ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
MLA వర్గము, MLA ఆపోజిట్ వర్గం అన్నారు. మీరు కౌన్సిల్ మీటింగ్స్లో నన్ను చూస్తుంటారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదైనా వ్యతిరేకిస్తే కూటమి తరఫున ఫస్ట్ లేచి BJP party councillor నేనే ప్రశ్నించేది వాడిని. జయనాగేశ్వర రెడ్డి సార్ చేసిన అభివృద్ధి గురించి ఇప్పుడున్న తెలుగుదేశం కౌన్సిలర్స్ కన్నా ఆయన చేసిన అభివృద్ధి, ఆయన ఏ మంత్ ఏ అప్డేట్స్ ఏం చేసినాడు, ఎక్కడ ఏ ఫండ్స్ తెచ్చినాడని వివరించేది నేను. అప్పుడు మమ్మల్ని MLA వ్యతిరేక వర్గమా, మేము MLA వర్గమా? ఇక్కడ
MLA వర్గం అన్నప్పుడు MLA ప్రోగ్రామ్స్ కింద అటెండ్ కారు.
MLA ప్రోగ్రామ్స్కు మాకు పిలుపు వస్తే ఖచ్చితంగా అటెండ్ అవుతాం.
కూటమి అన్నప్పుడు ఎందుకు మీకు పిలుపు రావట్లేదు?
అది మీరు ఎవరిని అడగాల? ఎవరు పిలిచలేదో వాళ్ళని అడగాలి.
అంటే రెండు వర్గాలు ఉన్నట్ట?
ఉన్నట్ట అంటే పిలిచలేని వాళ్ళు మీరు అడగాల. నేను కౌన్సిల్లో నేను నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను.
కూటమి నుంచి ఒక వర్గము MLA దగ్గర పోతుంది, మీ వర్గం పోవట్లేదు. అదే ఇప్పుడు చర్చ పబ్లిక్లో.
అది పోవడం లేదు అంటే ఎందుకు పోవడం లేదు? మాకు పిలుపు లేదు. పిలుపు ఎవరు ఇవ్వడం లేదు? మీరు ఎవరిని అడగాల? మమ్మల్ని ఎవరు పిలవడం లేదు వాళ్ళని అడగాల. వాళ్ళు పిలవలేకున్నా కౌన్సిల్లో మేము కూటమి ధర్మాన్ని పాటిస్తూ ప్రతి విషయాన్ని జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ఏం చేసినారు మేము వివరిస్తున్నాము. అసలు కౌన్సిల్ సమావేశం వచ్చేసరికి మేము మమ్మల్ని పిలుస్తున్నాడా లేదా అనే విషయాన్ని మేము గుర్తించకుండా మా పని మేము చేస్తున్నాం. పిలుస్తారు, ఆయన కూడా పిలిచడం లేదంటే మనం ఏం చేయలేము. కాదు, ఒకరు ఇద్దరు పోయి MLA పక్కన కూర్చొని కండువా వేసుకున్నంత మాత్రాన కూటమి ఉంటే మేము ఎప్పుడు బలపడాలా? మేము బలపడాలా అంటే ఫస్ట్ మా కార్యక్రమాలు మేము చేసుకోవాలా. తెలుగుదేశం కన్నా మేము ఇస్తున్న పథకాలు చాలా ఉన్నాయి. మేము కేవలం కూటమి కూటమిని కూటమి ప్రోగ్రాంలకే వెళితే మా పార్టీ మేము ఎప్పుడు డెవలప్ చేసుకోవాలా? లెఫ్ట్ హ్యాండ్లో కూటమి జెండా పట్టుకో అంటారు, రైట్ హ్యాండ్తో పార్టీ జెండా పట్టుకో అంటారు. మనం ఫస్ట్ రైట్ హ్యాండ్తో పార్టీ జెండా పట్టుకుంటున్నాను. ఈరోజు నాకు రాష్ట్ర పెద్దలు నా పైన నమ్మకంతో పార్టీలో నేను కొత్తగా వచ్చినప్పటికీ మనం చేస్తున్న సర్వీసుని గుర్తించి వారు నాకు మండల అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మిగనూరు పట్టణంలో 34 వార్డులు ఉన్నాయండి. 34 వార్డుల కమిటీలు, బూత్ కమిటీలు, మా పార్టీని బలోపేతం చేసుకునే కార్యక్రమానికి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. తర్వాతే నాకు కూటమి. మా పార్టీ బలపడితే కదండి మేము ఏదైనా కూటమిలో కూడా మా బలం ప్రదర్శించుకోవడానికి.
మీ BJPలో ఒక వర్గము అదే అంటుంది, MLAకి వాళ్ళకి పడకపోతే మేమేం చేస్తామో, వాళ్ళు ప్రోగ్రామ్ పోవద్దంటున్నారు అని ఆ వర్గం అంటుంది. దానికి మీరేమంటారు?
ఆ వర్గానికి కూడా నేను ఒకటే చెప్తున్నానండి, పార్టీ అంతర్గత విషయాలు మేము పార్టీలోనే మాట్లాడుకోవాలి. దానికి మా పెద్దలు చూస్తున్నారు. నిన్న కూడా కొందరు ఏదో మాట్లాడినారు, ఒక అధ్యక్షుడిని తీయాలంటే అవన్నీ పార్టీ పెద్దలు చూసుకుంటారండి. నాకు ఈ బాధ్యత రాష్ట్ర కమిటీ నుంచి నాకు ఈ ఆర్డర్స్ వచ్చినాయి. నేను అధ్యక్షులుగా రాష్ట్ర ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు ఈ లెటర్ ఇచ్చినారు. ఈరోజు నాకు బాధ్యతలు ఇచ్చినారు. ఈరోజు
కొందరికి పదవులు వస్తాయి, కొందరికి పదవులు రావు, కొందరు వచ్చామా, బుల్లెట్ దిగిందా లేదా అని వెళ్ళిపోతుంటారు కొంతమంది పార్టీలో. అది వాళ్ళ వాళ్ళ టాలెంట్. అది ఏది అథెంటిక్ అవుతుంది? ఇప్పుడు రెండు పార్టీలు రెండు పెట్టుకున్నారు అని అంటే అది అథెంటిక్గా ఏది ఉందో అది జరగాలి. ఇప్పుడు నేను కూడా MLA అంటాను, నేను కూడా MLA పా ఎమ్మిగనూరుకి, నమ్ముతారా చెప్పండి? మరి మీరు కూడా నాది పార్టీ, నేను అక్కడ పెట్టుకున్నాను, నేను ఆఫీస్ ఇక్కడ పెట్టుకున్నాను కాదు. అథెంటిక్గా ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు కేంద్రం నుంచి, ఎక్కడ BJP నుంచి, జాతీయ పార్టీ నుంచి ఎవరైతే అధికారికంగా వస్తారో వాళ్ళే అధికారికంగా చలామణి అవుతారు. ఇంకా నేను కూడా ఆ వీడియోలు చూశాను, సభ్యత్వం లేదన్నారు. సభ్యత్వాలు లేకుండా పార్టీలో జరిగితే ఎంత హాస్యాస్పదం అది, అసలు ఎంత హాస్యాస్పదం. సభ్యత్వం పోర్టల్లో చూసుకోమనండి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పోర్టల్ ఉంది, పోర్టల్లో సభ్యత్వం ఉందా లేదా? ఊరికే మూర్ఖంగా మనం మాట్లాడితే కొన్ని చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పలేని ఉంటాయి. నేను కూడా నా పర్సులో ఉంది, నేను కూడా చూపించవచ్చు, అది కాదు. నా సభ్యత్వం ఉంది, నా కార్డు ఉంది, చూపించవచ్చు, అది కాదు కదా. మనం పోర్టల్లో చూసుకుని చెక్ చేసుకోవచ్చు, అది ఓపెన్గా ఉంటుంది పోర్టల్, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు మన దాంట్లో. ఇంకోటి డబ్బులు ఇచ్చి వచ్చినారు అని అంటారు, మరి వాళ్ళు కూడా ఎంత డబ్బులు ఇచ్చి వచ్చినారు? అప్పుడున్న అధ్యక్షుల వారికి ఎంత డబ్బులు ఇచ్చి వచ్చినారు వాళ్ళు కూడా, అది కూడా కనుక్కోవాలి కదా. ఎందుకు ఒకటి, పదవులు ఉన్నా పదవులు లేకున్నా మనం భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి. మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా మున్ముందు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. కూటమితో పాటు కూటమి ప్రభుత్వానికి సహకరించి అందరూ సమక్షంలో, కూటమి సమక్షంలో ఏవైతే సీట్లు కేటాయిస్తారో ఆ సీట్లు సాధించుకుని మన భారతీయ జనతా పార్టీని మనం సమిష్టిగా కృషి చేయాలి. ఇప్పుడు వాళ్ళని కూడా మనం తప్పుపట్టడం లేదు. ఈరోజు మాట్లాడవచ్చు వాళ్ళు కూడా, ఏదంటే ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు వాక్ స్వాతంత్రం ఉంది, మాట్లాడుకోవచ్చు. కానీ మేమేమంటామంటే అధ్యక్షులు వారు వచ్చారు, అధ్యక్షులు వారు ఇక్కడ ఓపెన్ చేశారు, పార్టీ ఆయన సమక్షంలోనే ఈ కార్యాలయం ఓపెన్ అయింది కాబట్టి అందరూ సమిష్టిగా కలిసి భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేద్దామంటాం. కానీ ఈరోజు చిచ్చులు పెట్టడం కాదు. ఈరోజు ఒకటే కార్యాలయం ఉంటుంది, ఇప్పుడు 10 కార్యాలయాలు పెట్టుకోవచ్చు. నేను కూడా చెప్పాను కదా, నేను కూడా MLA అంటాను, అది నడుస్తుందా? ఈరోజు టీడీపీలో గెంటేశారు అని అన్నారు. టీడీపీలో గెంటేశారు, టీడీపీలో గెంటేసిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళ దగ్గర? టీడీపీలో బాగుంది, నాకు మంచి విలువ ఉంది టీడీపీలో, మంచి పవర్ ఇచ్చారు, మంచి పవర్ నాకు ఇచ్చారు MLAగా. నేను పవర్ను కాదనుకుని వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు మనం ముగ్ధులై మన ప్రధానమంత్రి గారైనటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పాలనను చూసి, ఆయన యొక్క కృషిని, ఆయన భారతదేశానికి చేసే సేవలను చూసి మేము పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి కూటమిలోనే జాయిన్ అయ్యాం, మేమేం వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాలేదు. మాకంతా ఒకటే, కూటమి లక్ష్యం ఒకటే. మళ్ళీ స్థానిక ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో మంచి మెజారిటీ తీసుకురావాలనేది ఇదంతా ట్రాప్. దీన్ని మనం పట్టించుకో. ఈరోజు మనల్ని MLA గారు దూరం పెట్టారు అని అంటారు, మరి వాళ్ళు వెళ్ళి వాళ్ళు కండువా కప్పుకున్నారంటారు, వాళ్ళని కొంతమందిని పిలుస్తారు, కొంతమందిని పిలవరు అంటారు. అది కాదు లక్ష్యం. ఈరోజు MLA గారి దగ్గరికి వెళ్తేనే BJP పార్టీలో ఉన్నట్టని కాదు కదా. BJP పార్టీ సిద్ధాంతాలు వేరు. BJP పార్టీ సిద్ధాంతాలు తెలుసుకున్నవాడు, ఈరోజు నేను కూడా ఆవేశంతో మాట్లాడేవాడిని. ఒకప్పుడు నేను కూడా ఆవేశంతో మాట్లాడి విచక్షణ రహితంగా మాట్లాడేవాడిని. నేను కూడా తప్పులు చేసినవాడినే. కానీ BJP పార్టీలో చేరిన తర్వాత ఆ సిద్ధాంతాలకు ముగ్ధుడై మనం ప్రజలకు సేవ చేయాలి. మనకు నచ్చింది ప్రశాంతంగా మనం ప్రజలకు సేవ చేస్తూ పార్టీని అభివృద్ధి చేసే పదంలో మనం ఉన్నాం అంతే. వాళ్ళని కొంతమందిని పిలుస్తారు, కొంతమందిని పిలవరు అంటారు. అది కాదు లక్ష్యం. ఈరోజు MLA గారి దగ్గరికి వెళ్తేనే BJP పార్టీలో ఉన్నట్టని కాదు కదా. BJP పార్టీ సిద్ధాంతాలు వేరు. BJP పార్టీ సిద్ధాంతాలు తెలుసుకున్నవాడు, ఈరోజు నేను కూడా ఆవేశంతో మాట్లాడేవాడిని. ఒకప్పుడు నేను కూడా ఆవేశంతో మాట్లాడి విచక్షణ రహితంగా మాట్లాడేవాడిని. నేను కూడా తప్పులు చేసినవాడినే. కానీ BJP పార్టీలో చేరిన తర్వాత ఆ సిద్ధాంతాలకు ముగ్ధుడై మనం ప్రజలకు సేవ చేయాలి. అదే MLA గారు చెప్పినా MLA గారు పెద్ద మనిషి, ఆయన చెప్పాలనేది కూడా లేదు, ఆయనే ఫోన్ చేయాలనే అవసరం లేదు.
కాదు కదా.
వేరే వాళ్ళు చెప్పినా కూడా, వాళ్ళు పిఎల్ చెప్పినా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అథెంటిక్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పినా అధికారులు చెప్తే వెళ్తాం.
అదే అదే అంటున్నాము, వాళ్ళకి ఎందుకు పిలుపు వస్తుంది, మీకు ఎందుకు రావట్లేదు?
వాళ్ళకి ఎందుకు పిలుపు వస్తుంది, వాళ్ళకి పిలుపు వస్తుంది అంటే ఇప్పుడు మనం దానికి సమాధానం చెప్పలేము.
అది మీరు అడగాల్సింది వాళ్ళని కదండి.
ఎందుకంటే మన దగ్గర ఆ సమాధానం లేవు. ఎవరైతే పిలుస్తున్నారో, ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ దగ్గర సమాధానం ఉంటాయి, కానీ మన దగ్గర సమాధానం లేదు. మనం
వలస అనే దానికి అర్థం లేదండి. పార్టీ ఏం నిర్ణయిస్తుందంటే బాగా పనిచేసే మనస్తత్వము, గట్టిగా నిలబడి పార్టీని డెవలప్ చేసే వాళ్ళని కోరుకుంటుంది. వలస అనే నినాదం అసలు లేదు. అది మాట్లాడడం కంప్లీట్ తప్పు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
నియోజక